నేను రంజిత్ మాదిగా మాట్లాడుతున్నా చెప్పండి ఏం మాట్లాడుతున్నా నేను నీకేమైనా తెలుసా ఏ విషయంలో మైనంపల్లి వాళ్ళ విషయంలో ఆరతిస్తున్నావు కదా ఏం మాట్లాడుతున్నావు నీకు ఏమన్నా తెలుసా తెలుసు ఏం తెలుసు నువ్వు వాళ్ళ గురించి మొత్తం తెలుసుకొని మాట్లాడాలి ఏం మాట్లాడుతున్నావు చక్రదర్ గారి దగ్గర ఏసుకున్నాను పైసలు చక్రదర్ గారి దగ్గర ఏం మాట్లాడుతున్నాను నీ ముందానికి ఏం తెలుసు వాళ్ళ ఫ్యామిలీ గురించి నీకు ఏం తెలుసు పది రూపాయలు నువ్వు మొత్తం ఈ నువ్వు నువ్వు వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ గురించి ఆలోచిస్తున్నారు ఏ నేను రంజిత్ మాజ మాట్లాడుతున్నాయి ఎల్బీ నగర్ అంతగా ఉన్నారు ఆయన అభిమానులేదు ఏమనుకుంటున్నావు నువ్వు ఏం చేస్తున్నా నీకు ఏం చేస్తున్నావు మీ వస్తుంటారు కాన్సరి మొత్తం అయిపోతుంది కథం అయిపోతుంది వాళ్ళు ఏం లేదు మాట్లాడతారు పది రోజులు కావాలంటే చక్రాధర్ గారు వాడుకో వాడు వాడి గురించి వాడు ఇంట్రెస్ట్ వచ్చి వాడు పైసలు ఇస్తే వాడు రేపిస్తూ వానికి నువ్వు మొత్తం తీసుకున్నారు కాంగ్రెస్ నువ్వు కంట్రెడ్ కూడా మాట్లాడు నువ్వు నువ్వు ఉంటావు గురించి ఏం తెలుగు నేను నగరపత్రులు ముఖ్య తీసుమార్ కన్నాను ఎల్వరు పీకలు పెద్ద లేదు మీద మాట్లాడదు నాలుగు వందల మంది చూడలేదు పొద్దుటి నుంచి నువ్వు కాను గౌడా నువ్వేం పెట్టావే నాలుగు కింది దాకా ఏమనుకుంటున్నాను చీరి పర్దేంటా కొత్తగా మాట్లాడితే ఇంటికి వచ్చి దాని ఇష్టపెట్టాను ఏమనుకుంటున్నావు

ప్రతి ఎస్సీ హాస్టల్లో ఎస్సీ హాస్టల్లో ప్రతి దగ్గర ప్లేట్లు ఉన్నాయి వాళ్ళకి ఏం ఉన్నాయి వాళ్ళు చచ్చిపోతే పైసలు ఇచ్చారు పెళ్లి అయితే పుస్తక వాటలు ఇచ్చారు నువ్వేం చేస్తావా పూరికేమన్నా చేసావా నువ్వు పెద్ద రెండు అగరబట్లు రెండు అగరబట్లు నువ్వు పొగుడక రా నువ్వు నిజం మాట్లాడాలి నువ్వు పొగిడితే నాకు ఏం రాదు మీడియా అంటే మీడియా అంటే మాకు గౌరవం ఉన్నది ఏంటిది మీడియా మాకు అభిమానం ఉండాలి మాకు గౌరవం ఉండదు నీ అనుకుంటుంది ఏమిటి మీడియా ఖరాబ్ అయిపోతుంది ఏమిదేనా ఏమినా ఇదేనా అని మాట్లాడుతున్నాయి నీకు అడ్రస్ లేదు ఏం లేదు అడ్రస్ కావాలి అడ్రస్ నేను చూపిస్తా నేను చూపిస్తాను చూపిస్తా నేను చూపిస్తాను అంత అన్న ఇది ఆరంభమీ అంతం కాదు ఇది ఆరంభం ఇది అంతం కాదు అంటున్నా లే నిన్ను చంపితే నేను నా దాకా అవసరమే లేదు నువ్వు నిన్ను చంపుడు నా దాకా నువ్వు తప్పది నేను ఆయన ఇప్పటివరకు వెళ్ళలేదు ఇప్పటివరకు వెళ్ళలేదు వాళ్ళు చేసిన సాంఘిక కార్యక్రమాలు నాకు తెలుసు నేను చూసిన నేను చూసినా వాళ్ళు ఎవరో తెలుపుకున్నాను వాళ్ళు వాళ్ళు ఇంత మంచి వాళ్ళు ఏంటి ఏం కెమెరా ఫోన్ తోటి మాట్లాడాలని ఇక నువ్వు తీసుమార్కార్ ఏం నువ్వు నువ్వు మేరే కాల్సే చూపిస్తా నాకు కాల్సే తెలిసిన వాళ్ళు లేవు నాకు చెప్తాను నువ్వు చూపిస్తా మైనంపా మంచిోడు అది నువ్వు పెట్టించుకో వార్త పెడితే మాట్లాడేది నా చూడండి ఫ్యామిలీ గురించి తెలియదు ఏం తెలరు నైన్టీ సిక్స్ నుంచి సర్వీస్ చేస్తున్నాను అవునా నేను చూపిస్తాను మాట్లాడుతారా మాట్లాడాలి మీడియా మాట్లాడారు మీరు పదివేలకు అమ్ముకోవచ్చు నువ్వేం మంచి నువ్వు పెద్ద అరే నువ్వు పక్కా వేలు రాడతా మొన్న పరకున్నారా మత్తు పరకున్నారా నీ వాడతా నీ అమ్మ నీ అసలు ఉండాలి బట్టి మీడియాకు విలువ లేకుండా పోతుంది రిపోర్ట్లకు విలువ లేకుండా పోతుంది నీ అమ్మ నీకేమన్నా అవసరమస్తాడు పదివేల తప్పు రాయకు నువ్వు తప్పు రాయకురా నువ్వు తప్పు రాయకు బోత్డికే తప్పు రాయకు నువ్వు డిలే చేయపో నీ సంగ చూపిస్తా బిడ్డ నీ చూపిస్తాను చూపిస్తా నేను చూపిస్తా ఏం చూపిస్తా నేను చూపిస్తా నువ్వు అన్నావు కదా మాట నువ్వు చేయకపోయి చూపిస్తా పెట్టే ఫోన్ పెట్టే మస్త చెప్పింది